విరబూసిన చెట్టులాగా ముగిసిపోవు నీ బ్రతుకే, వాడి వాడి మోడు వారి వన్నె మాసిపోయిందా, ఎచటి కోయి నీ పయనం, ఏమిటోయి ఈ వైనం, ఏలనోయి ఈ ఘోరం, ఎవరిపైన నీ వైరం. హలో హలో హలో, ఎంత మంచి పాట అండి ఇది. మా అన్నయ్య నా చేత పాడించుకుంటూ ఉండేవాడు. అతను పోయి చాలా కాలం అయింది. కానీ ఏంటంటే అతని ఎవరైనా సరే మనని వదిలిపెట్టి పోయిన వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, మనతో ఉంటూనే ఉంటాయి. అదే జీవితం అంటే. జీవితం అంటే ఏదో మనుషుల మీద మనుషుల్ని గుర్తు చేసుకుంటాము అంటే మనుషుల్ని గుర్తు చేసుకోవటం, వాళ్ళతో ఉన్న అనుబంధాల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాం అన్నమాట. పోయారు వాళ్ళందరూ పోతూ ఉంటారు, వాళ్ళల్లో అందరూ కూడా ముందు వెనక అందరం మన పుట్టిన వాళ్ళందరం పోవాల్సిందే. అయితేనండి నాకు ఈరోజు ఒకళ్ళు ఎక్కడో ఏదో చావుకు వెళ్ళి నా దగ్గర వెళ్ళారు. మధ్యాహ్నం నాతో కూర్చుని నా దగ్గరకు వచ్చారనమాట వాళ్ళు ఆ భోజనం టైంలో. అయితేనండి వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఒక ఆవిడ పోయింది, ఒక ఆవిడ పోయిన ఆవిడ, మరణించిన ఆవిడ ఒక ఆవిడ అనమాట. అయితే మాటలు మాటల పాపం అట్లాగటా ఇట్లాగటా ఆవిడ చాలా కాలంగా రోగగ్రస్తురాలైపోయింది, చాలా బాధపడింది, చాలా బాధల్లో ఉండి ఆవిడ పోయింది, పోన్లేండి మంచి పనే జరిగింది అది ఇది అని ఏదో ఆయన మాట్లాడుతున్నాడు. సరే నేను కూడా నాకు తోచిన మాటలు నేను మాట్లాడుతున్నాను. ఆవిడ మధ్యలో ఏం మాట్లాడిందంటే, ఏంటోనండి ఇందిరగారు, ఆవిడ అసలు ఏంటో మరి జుట్టుకి రంగు కూడా వేసుకోలేదు, ఎప్పుడో చాలా కాలంగా వేసుకున్నట్టుగా ఉంది, ఒక పక్కన జుట్టు రంగు కనిపిస్తున్నది, ఇంకొక పక్కన జుట్టు రంగు కనిపించడం లేదు. కానీ అది వరకు ఏంటంటే బాగా బాగా నాకు తెలిసినప్పుడు బాగా చక్కగా జుట్టు కలర్ బాగా వేసుకునేది అని అన్నది. మళ్ళీ ఇంకొకసారి ఏమైందంటే అసలు నెయిల్ పాలిష్ కూడాను అట్లాగే ఉన్నది, కాలుకి నెయిల్ పాలిష్, గోళ్ళకి కూడా నెయిల్ పాలిష్ ఉన్నది అని అట్లా మాట్లాడిందనమాట. సో నేను ఆవిడ మాటలు ఏంటి, ఆవిడని నేను క్రిటిసైజ్ చేసేదంటే కూడాను మనిషికి మనిషి మెంటాలిటీ ఏంటి అసలు, ఎందుకు ఏంటి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నారు, సరే అంటే అయితే ఏంటి పాపం ఎందుకు వెళ్ళొచ్చారు మీరు, ఏంటి బాగా బాధపడ్డారా అంటే బాధగట్ట ఫార్మాలిటీ కోసం వెళ్ళొచ్చాము అని చెప్పారు. దీని గురించి కూడా నేను ఆలోచించాను. అంటే ఏంటంటే ఎవరన్నా మనలో ఎవరన్నా మన సొసైటీలో మనకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా పోతే గనక మనం చాలామంది నేను వెళ్ళనండి, ఏ చావులకి వెళ్ళనండి, ఎవ్వరు చచ్చిపోయినా వెళ్ళను, నేను పోయినా కానీ ఎవ్వరు రావద్దు అని నేను ఆల్రెడీ రాసి పెట్టున్నా. అయితేనండి, అయితే ఎవరైనా వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటంటే ఏదో చాలామంది అనుకుంటారు, ఓహో పాపం మా అమ్మ పోయింది, మా అమ్మని చూడటానికి ఎంతమంది వచ్చారో అని చెప్పి ఆ పిల్లలు ఓహో అని చెప్పి వాళ్ళ అమ్మని గురించి చాలా బాధపడి గొప్పగా ఫీల్ అయిపోతారు. కోడళ్ళు అల్లుళ్ళు వాళ్ళు కూడాను ఇంకో వాళ్ళ వాళ్ళ ఇష్టంగా వాళ్ళ మనసులో ఏమి ఏమి ఉన్నాయో ఆవిడ పట్ల, చచ్చిపోయిన ఆవిడ పట్ల ఏమేమి భావాలు ఉన్నాయో అవి చేసుకుంటూ అవి అవి అనుకుంటూ ఉంటారు. అయితే నేను మాత్రం ఏమనుకున్నానంటే, చూసావా నిజంగా ఎంత అన్యాయం, మనిషి పోయింది, మనిషి పోయిందని తెలిసి అక్కడ చూడటానికి వెళ్ళారు. చూడటానికి వెళ్ళినప్పుడు ఏం చూసేసి రావాలి, బాధపడి రావాలి, మౌనంగా 2 నిమిషాలు ఉండేసి రావాలి. ఉండి ఆ మౌనంగా ఉన్న టైంలో ఆవిడతో చచ్చిపోయిన ఆవిడ పట్ల ఆవిడతో మనకున్న సంబంధ బాంధవ్యం ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుని ఎక్కడున్నా హాయిగా ఉండు తల్లి అని వచ్చేసేయాలి. లేకపోతే కనుక వెళ్ళకూడదు. నేను నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే నాలాగా అందరూ నిక్కచ్చిగా ఉంటారు అని నేనైతే అనుకోవటంలా. నిక్కచ్చిగా ఉండి నా తమ్ముళ్ళు చెల్లెళ్ళ చేత కూడా నేను అప్పుడప్పుడు తిట్లు తింటూనే ఉన్నా. కానీ ఏంటంటే నేను ఇట్లా నిక్కచ్చిగానే ఉండటం నాకు అలవాటు. నాకు ఇంకా ఇది ఇంకా ఇప్పుడేదో మారాలి అంటే నేను మారాలంటే మారుతా, కానీ అంటే మారాల్సిన అవసరం నాకు ఇప్పుడు కలగటం లేదు, అవసరం కనిపించటం లేదు అంటాను. అయితే నేనేమనుకున్నానంటే, అంటే ఏంటంటే ఈవిడ అక్కడికి పోయి నిజంగా ఆ శవాన్ని చూస్తూ పడటం లేదు. తలకి రంగేసుకుందా లేదా, కాళ్ళకి నెయిల్ పాలిష్ కలర్ ఏంటి, అదేంటి ఇదేంటని ఇట్లాగ ఉండింది. అంటే ఏంటంటే మనుషులు ఏంటంటే అంటే చచ్చిపోయిన వాళ్ళు ఎలాగ తయారయ్యారు, వాళ్ళు శవం అయిన తర్వాత, ఒక వ్యక్తి మరణించిన తర్వాత శవంగా మారిన తర్వాత వాళ్ళ రూపురేఖలు ఎలా ఉన్నాయి, వాళ్ళ బాడీ బ్లోట్ అయిందా, వాళ్ళ బాడీ నల్లబడిపోయిందా, లేకపోతే ఆవిడ ఎలా ఉంది, ఆయన ఎలా ఉన్నాడు అని ఇట్లాంటివన్నీ కూడాను ఒక అసెస్మెంట్ వేసుకోవటానికని వెళ్తారనమాట. వెళ్తారు, అర్థమైపోయింది నాకు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇట్లా సమాజంలోనండి ఎన్నో మనకి ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. అన్నీ కూడా కనిపించేవన్నీ తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్లు కాదు అంటారు కదా. అట్లాగే ఇప్పుడు చావుకి వెళ్ళిన వాళ్ళు మనసులో ఎన్నెన్ని రకరకాల ఒక రకమైన ఒక నెగిటివ్ ఫీలింగ్స్తో వెళ్తారంటే అట్లాంటప్పుడు వెళ్ళటం అనవసరం. నేను చెప్పలేదనుకోండి, ఎందుకంటే నేను చూస్తూ చూస్తూ ఎవరిని కూడాను హర్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. కానీ ఏంటంటే నేను చేసింది చాలా కరెక్టు అంటే రేపు నేను పోయినప్పుడు కూడాను ఓహో వీళ్ళు వచ్చి ఇట్లాగే ఈవిడ కళ్ళజోడు ఏం పెట్టుకుంది, ఈవిడ హెయిర్ కలర్ వేసుకుందా లేదా, లేకపోతే ఆవిడ ఏమిటి అన్నీ ఇట్లాంటివన్నీ అన్నీ చూడటానికి వస్తారనమాట యాక్చువల్గా చెప్పాలంటే. అయితే ఇంకా కొంతమంది అయితే ఇంకా ఆవిడ చావు కోరుకున్న వాళ్ళు కూడా వెళ్ళి వెళ్ళి ఆ వ్యక్తి ఆవిడ కావచ్చు ఆయన కావచ్చు, ఆ వ్యక్తి చావు కోరుకున్న వాళ్ళు కూడా అంతకుముందు కోరుకున్న వాళ్ళు కూడా ఏంటంటే, ఓహో చూసావా ఇదిగో ఎంత ఇది చేస్తున్నారు, వెళ్ళిపోయింది, వదిలిపోయింది, పీడ వదిలిపోయింది, ఆ పీడ వదిలిపోయింది, దాన్ని చూసి ఒకసారి మొహం చూడాలి, ఆ వ్యక్తి మొహం చూడాలి, నేను I should feel happy for that అని చెప్పి, అంటే చచ్చిపోయారు కాబట్టి మరణించింది కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాను అన్నట్టుగా ఫీల్ అవుతారన్నమాట. అంటే వీళ్ళకి అర్థం అనే విషయం ఏంటంటే మనందరం పోయేవాళ్ళమే చివరికి, ఇప్పుడు వాళ్ళే కాదు పోయిన వాళ్ళు మనం కూడా వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళమే అని మనకి ఊహకి అందని విషయం అనమాట. ఎందుకు అంటే మనం ఎప్పుడు కూడాను ఒక ఒక ఎప్పుడు ఒక ఒక అబద్ధపు బతుకులో బతుకుతూ ఉంటాము, ఒక రియాలిటీతో మనం బతకం అనమాట. కాబట్టి ఏంటంటే ఆ చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎట్లాగో శవం తయారైంది, నల్లగా అయిందా తెల్లగా అయిందా, ఆవిడ జుట్టు ఎలా ఉంది, ఇట్లాంటివి వాటి గురించే మాట్లాడతారు. మళ్ళీ కొంతమంది అయితే చచ్చిపోయిన వాళ్ళు ఒక బ్యాండ్ మేళం వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఏదో యూనిఫామ్ వేసుకుంటారు కదా, మిలిటరీ వాళ్ళు కానీ బ్యాండ్ మేళం వాళ్ళు కానీ యూనిఫామ్ వేసుకున్నట్టుగా యూనిఫామ్లో వేసుకుని తయారవుతారు. బాలీవుడ్లో ముఖ్యంగా నేను చూస్తూ ఉంటాను, ఇట్లాంటి వైట్ డ్రెస్ వేసుకుంటారు, ఇట్లాంటి ఎంబ్రాయిడరీ కూడా ఉండదన్నమాట, వైట్ డ్రెస్ వేసుకుంటారు. వైట్ డ్రెస్ వేసుకుని అవి కూడా చెక్కు చెదరని ఇస్త్రీ చేసి ఇస్త్రీ మడతలతో వెళ్తారు. మరి అంత చచ్చిపోయిన వాళ్ళ కోసం అంత బాధపడటానికి వెళ్ళేవాళ్ళు ఈ ఈ ఈ ఇస్త్రీ మడతలతోనూ ఇంత హంగులు ఆర్భాటాలతో వెళ్ళటం ఎందుకు? ఎట్లా నేనైతే ఎవరైనా పోయారంటే ఇట్లా వెళ్ళిపోతాను నేను అంతే, ఏదో షోకు చేసుకుని వెళ్ళక్కర్లా, జుట్టు దువ్వుకుంటాను, ఏదో కాస్త రంగు వేసుకుంటాను, లిప్స్టిక్ వేసుకుంటా వెళ్ళిపోతా అంతే. ఇప్పుడు ఎట్లా ఉన్నాము అనేది మనం ఏదో మనని చూడటానికి, మన చూడటానికి కాదు కదా, వాళ్ళని చూడటానికి మనం వెళ్ళాలి, మనల్ని చూపించుకోవటానికి కాదు కదా మనం వెళ్ళేది. అయితే కొంతమంది నల్ల డ్రెస్సులు వేసుకుపోతారు, అవి కూడా కొంతమంది. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక రకమైన సాంప్రదాయంలాగా తయారు, ఒక ఫార్మాలిటీ లాగా తయారయ్యారు. ఎట్లా ఉన్నామో అట్లా వెళ్ళిపోవాలి. అందిన వెంటనే ఆ వార్త అందిన వెంటనే మనం ఏదో చేస్తున్న పని ఏదో ఫినిష్ చేసేసుకుని కాస్త కూస్త ఏదో కొని పోనీ వేసుకుని నలిగిన బట్టలతో వెళ్ళొచ్చు. ఆ నల్లటి బట్టలతోనే లేకపోతే తెల్లటి బట్టలతోనో ఏదో పెద్ద అంతగా అంత ఏదో సెంటిమెంట్ కొట్టొచ్చినట్టుగాను అంత బాధపడిపోతూ వెళ్ళక్కర్లేదండి. కాబట్టి ఏంటంటే నేను అనేది ఏంటంటే ఇంత అబద్ధం జీవితం గడుపుతూ ఇంత కపట ప్రేమ చూపిస్తూ ఆ చావుకు వెళ్ళకపోతే అర్థం ఏంటి అని. నేను అసలు ఎప్పుడు ఎవరు చచ్చిపోయిన దానికి వెళ్ళను, ఇంకోటి పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళనండి నేను, అసలు వెళ్ళనే వెళ్ళను నేను. ఎందుకు అంటే అంతే, నాకు ఇష్టం ఉండదు అవన్నీ కూడా అక్కడ కనిపించేవన్నీ నాటకాలు. అందుకే గుళ్ళు గోపురాలకు కూడా వెళ్ళను. దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే అబ్బో అసలు ఎన్నెన్నో వేషాలు హంగులు ఆర్భాటాలు చేసుకుపోతూ ఉంటారు. అక్కడ వెళ్ళి కనిపించేది దేవుడు కాదు, వాళ్ళ చీర బాగుందా, దీని నగలు బాగుందా, దాని గాజులు బాగున్నాయా, దీని హెయిర్ కలర్ వేసుకుందా, లేకపోతే దానికి అవి ఇంకా ఏం కొత్త కొత్త వడ్డాణం వేసుకుంది, కొత్త కొత్త ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక డెవలప్మెంట్స్ అనమాట మన సొసైటీలో. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనకి ఈ రుగ్మతలు, సొసైటీలో ఉన్న ఈ రుగ్మతలన్నీ పోవాలంటే మనం ఆలోచించటం మొదలు పెట్టాలి, మన కామన్ సెన్స్ ఉపయోగించాలి. చచ్చిపోయిన వాళ్ళని చూసి ఒక రెండు రెండు కన్నీటి బొట్లు, నిజంగా బాగా దగ్గరగా అయితే రెండు కన్నీటి బొట్లు కార్చటానికి వెళ్ళాలి. లేదు అంటే సానుభూతి పలకటానికి, సానుభూతి చూపించటానికి వెళ్ళాలి. అంతేగాని వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళ మీద ఏదో వచ్చేసి విమర్శలు చేసుకుంటూ, కామెంట్స్ చేసుకుంటూ, అట్లా ఉంది, ఇట్లా ఉంది, అలా చేయలేదు, ఇలా చేయలేదు, అది బాగాలేదు. పైగా ఇంకోటి ఏంటంటే ఇదిగో ఈ డ్రెస్సులు వేసుకుని, ఈ బ్యాండ్ మేళం వాళ్ళలాగా డ్రెస్సులు వేసుకుని, యూనిఫామ్లు వేసుకుని అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత నలిగిపోయిన డ్రెస్సులలో వెళ్ళొచ్చు. లేకపోతే పోనీ అంతగా ఇప్పుడు నలుపు డ్రెస్సు తెల్ల డ్రెస్సు వేసుకోవటం ఉద్దేశం ఏంటంటే మరీ అంత గాడీగా రంగులు ఉండకూడదు అని. పోనీ లైట్ కలర్గా ఏదో వేసుకుని పో, అంతేగాని పెద్ద ఇస్త్రీ బట్టలతో ఇస్త్రీ మడతలతో వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, పర్ఫ్యూమ్లు వేసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. అది నేను చెప్పేది. కాబట్టి ఏంటంటే ఇది ఆలోచించండి, మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే రియలిస్టిక్గా ఉండాలి మన జీవితం, మనం బతికే బతుకు. అంతేగాని 10 మంది కోసం మనం బతకూడదు, మన కోసం మనం బతకాలి. సో మీరు కూడా ఆలోచించండి, నేను కరెక్ట్గా చెప్పానా లేదా అనేది. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే మీరు కూడా మీలో ఎవరైనా సరే ఏదైనా సానుభూతి చూపించడానికి పోనీలే అని క్షమించేసేసేయండి. వాళ్ళు ఏదైనా తప్పు చిన్న చిన్న పొరపాట్లు చేసినా దాన్ని వెళ్ళాలి అంటే వెళ్ళండి, లేకపోతే అక్కడికి వెళ్ళేసి ఇలాంటి దుష్టమైన చూపులు చూడటానికి మాత్రం మనం వెళ్ళి వెళ్ళి లాభం లేదండి. భగవంతుడు కూడా మెచ్చడనమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.